ఈరోజు నెన్నెల గ్రామ పంచాయతీలో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఇక్కడ జనాలు కూడా ఈరోజు ఏదైతే తోట శ్రీనివాస్ సర్పంచ్ ఒక అభ్యర్థిగా నామినేషన్ దాఖలు వేసి మరి ఇప్పుడే బయటికి రావడం జరిగింది. మరి ఇది విషయం ఏంటంటే తోట శ్రీనివాస్ గారికి మరి అన్ని వర్గాల ప్రజలు ఆశీర్వదించనీకి ముందుకొచ్చి మరి అదే విధంగా శ్రీనివాస్, అతని పేరు కూడా శ్రీనివాస్ కాబట్టి మరి వెంకటేశ్వర స్వామి దేవుని ఆశీర్వాదము ఇతని మీద దండిగా ఉండాలని మరి నెన్నెల ప్రజలందరూ కూడా కోరుకుంటూ దేవుని ఆశీస్సులతో పాటు మరి తోట సీను ఏదైతే ఉన్నాడో ప్రజలే నా దేవుళ్ళు, ఓటర్లే నా దేవుళ్ళు అనేటువంటిది ఒక భావన కలిగినటువంటి వ్యక్తి కాబట్టి మరి అతను ఈరోజు ఏదైతే మన వినోద్ గారి ఆశీస్సుల మేరకు, ఆశీర్వాదం మేరకు మరి గడ్డం ఫ్యామిలీ ఎంత మంచిదో మరి నెన్నెల గ్రామ పంచాయతీలో తోట ఫ్యామిలీ వాళ్ళంత మంచిది కాబట్టి మరి ప్రజలు కూడా ఎన్నుకొని ఏకగ్రీవంగా అవసరం అనుకుంటే ఏకగ్రీవంగా కూడా అయ్యే అవకాశాలు ఉండే, కానీ కాకపోతే కొద్దిగా మిస్ అయింది కాబట్టి తప్పకుండా తప్పకుండా 100కు 100% గెలుపు తోట శ్రీనివాస్ గారిది. అధిక మెజారిటీ తోటి నెన్నెల గ్రామ పంచాయతీ ప్రజలు అతనిని ఆశీర్వదిస్తారని మేము ప్రగాఢంగా మేము నమ్ముతూ మరి మాకంటే చిన్నవాడు కాబట్టి భగవంతుని ఆశీస్సులతో పాటు మన ఎమ్మెల్యే గారి ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం తప్పకుండా ఉంటుందని చెప్పి మేము మా యొక్క మనస్ఫూర్తిగా మేము కోరుతా ఉన్నాం.
ఇప్పటికి మనం ఇలా కలిసి ఉండాలి. కలిసి ఉంటేనే కలసుఖం. అన్ని కలిసి కలిసి పని చేసుకుందాం. అందరూ మాకు మద్దతు ఇచ్చి గెలిపించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. గడ్డం వినోద్ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మరి ఊరిని అభివృద్ధి చేసుకుందాం. మరి చాలామంది కొంతమంది పింఛన్ రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పింఛన్ ఇప్పిద్దాం. ఇల్లు రాని వాళ్ళు ఇల్లు ఇప్పిద్దాం. అన్ని మన సర్పంచ్ అయిన తర్వాత సర్పంచ్ సహకారంతో, శ్రీనివాస్ సహకారంతో మన కార్మిక శాఖ మంత్రి మన వివేక్ సార్ ఉన్నారు, మన ఎమ్మెల్యే వినోద్ ఉన్నాడు. వీళ్ళందరూ సహకారంతో గెలిపించుకొని మన ఊరి సంస్కరణ చేసుకోవాలని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరి శ్రీనివాస్ని గెలిపించాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కారం.
జై కాంగ్రెస్! సీనన్న నాయకత్వం! సీనన్న నాయకత్వం!